ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం వాళ్ళ పేరు ఒకటైనప్పటికీ వాళ్ళ యొక్క కీర్తిని బట్టి వాళ్ళకి ఇంకొక పేరు కూడా ఏ రకంగా వస్తుంది అనే విషయాన్ని ధర్మరాజు గారికి మార్కండేయ మహర్షి చెబుతున్నట్టుగా మహాభారతం అంతర్గతంగా మనందరం కూడా తెలుసుకోవడం జరిగింది. అయితే ఈరోజు ధర్మరాజు గారికి వచ్చినటువంటి సందేహం మనందరము కూడా తప్పకుండా ప్రతి ఒక్క తల్లి, తండ్రి, కొడుకు, కూతురు అందరూ వినవలసినటువంటి ముఖ్యమైన విషయం. ఆయనకు వచ్చిన సందేహం ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు వినాలి, వినకపోతే దగ్గర కూర్చోబెట్టైనా వినిపించాలి, అటువంటి సందేహం. కాబట్టి ధర్మరాజు గారు అడిగారు, లోకంలో అందరూ బిడ్డలను కంటారు. లోకంలో బిడ్డలను కనిన వారందరికీ ఒకటే కోరిక ఉంటుంది, తమ కొడుకు తమకు కీర్తి తీసుకురావాలి అని కోరుకుంటారు. కీర్తి తీసుకురావాలి అని కోరుకుంటారు తప్పితే కొడుకు తమకు ఏదో చేసి పెట్టాలి అని కోరుకోరు. తమ కొడుకు కీర్తిమంతుడు కావాలని కోరుకుంటాడు. కొడుకు విషయంలో ఇలా కోరుకునేటప్పుడు తల్లి గొప్పదా లేక తండ్రి గొప్పవాడా? కోరడం ఇద్దరూ ఒకటే కోరిక కోరుతారు, కీర్తిమంతుడు కావాలనే కోరుకుంటాడు. తల్లి తండ్రి ఇద్దరూ కోరుతున్నారు. కానీ కొడుకు విషయంలో తల్లి గొప్పదా లేక తండ్రి గొప్పవాడా? అలాగే కొడుకు ధర్మాన్ని ఆలోచించినప్పుడు కొడుకు తల్లికి ఎక్కువ చేయవలసి ఉంటుందా లేక తండ్రికి ఎక్కువ చేయవలసి ఉంటుందా? ఎవరికి కొడుకు ఎక్కువ చేయాలి? మార్కండేయ మహర్షి నాకు ఈ విషయం చెప్పవలసింది. మీరు ప్రాజ్ఞులు, మీరు తప్ప చెప్పేవారు ఎవరూ లేరు. అదృష్టవశాత్తు మీరు నాకు ఈవేళ లభించారు కాబట్టి నాకు చెప్పవలసింది అని అడిగారు ధర్మరాజు గారు. ఇక్కడ మనం తెలుసుకోవలసిన విషయమే ఎక్కువ ఉంది కదండి ధర్మరాజు గారి కంటే. ఎందుకంటే ఈ రోజుల్లో తల్లి తండ్రి ఒక పిల్లవాడిని కన్నారు అంటే వాడి వల్ల ఏమీ ఆశించకపోయినప్పటికీ తల్లిదండ్రులు తనని ఏదో కోరుకుంటారేమో అని పిల్లలు వాళ్ళని కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకు వచ్చిన తర్వాత తల్లిదండ్రులను చూడడం మానేశారు. చాలా చోట్ల ఈ పిల్లలు పుట్టి ఇలాంటివన్నీ విన్న తర్వాత పిల్లలు పుట్టినా మనల్ని సరిగ్గా చూడట్లేదు, అటువంటప్పుడు ఈ పిల్లల్ని కనడం ఎందుకు అనేటటువంటి వైరాగ్యపు స్థితిని పొందినటువంటి వాళ్ళు కూడా ఇక పెళ్ళిళ్ళు కూడా అనవసరం అనేటటువంటి విషయంలోకి వచ్చేస్తున్న కలికాలంలోకి మారిపోయింది. కాబట్టి తల్లి గొప్పదా, కొడుకుని కీర్తిమంతుడు కావాలి అనేటటువంటి కోరిక కోరుకోవడంలో తండ్రి గొప్పవాడా? ఇప్పుడు చూడండి, తల్లి అయినా తండ్రి అయినా ఏం కోరుకుంటారు? మాకంటే గొప్పగా జీవించాలి పిల్లలు అని అనుకుంటారు. మాకంటే గొప్పగా బతకాలి వాళ్ళు, మేము పడ్డ కష్టాలు వాళ్ళు పడకూడదు, మాకు లేని ఐశ్వర్యం అనేది వాళ్ళకి అలా ఉండకుండా ఉండకూడదు, ఇంకా ఎక్కువ ఉండాలి, ఇంకా బాగా బతకాలి అనుకుంటారు తప్పితే వాడికి బాగా డబ్బు వచ్చేసిన తర్వాత నన్ను కూడా కూర్చోబెట్టి మహారాణిలా చూడాలి, లేకపోతే మహారాజులా చూడాలి, నాకు కూడా అన్ని చోట్ల తిప్పాలి వాడు అని ఎప్పుడూ పిల్లల మీద ఆధారపడి ఉండరు.
ఎప్పుడైనా అనారోగ్యం వచ్చి ఇక లేవలేని స్థితి, చివరి దశలలో కొడుకు కనుక మంచివాడై కూతురు కనుక మంచిదై చూస్తూ ఉంటే పర్వాలేదు. ఈ రోజులలో అలా చూసేవాళ్ళు తక్కువ మంది ఉన్నారు అని చెప్పడానికి ఉదాహరణలు ఏంటో తెలుసా అండి? వృద్ధాశ్రమాలు. కాబట్టి అటువంటి ఆశ్రమాలు మనకి ప్రపంచంలో అనే కంటే మన భారతదేశంలో ఇంతటి పుణ్యమైన దేశం కాబట్టి మన భారతదేశంలో అసలు వృద్ధాశ్రమాలు అనేవి లేకుండా ఉండేటటువంటి విషయం మనం ఎప్పుడు వింటాము అనేటటువంటి ఒక్క ఆలోచన మాత్రం ఉండిపోయింది నాకు. కాబట్టి ఇక్కడ ధర్మరాజు గారు అడిగినటువంటి సందేహం మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. అసలు కొడుకులు ఎలా ఉండాలి, తల్లి ఎలా ఉండాలి, తండ్రి ఎలా ఉండాలి, ఈ విషయాన్ని ధర్మరాజు గారు అడిగారు. అంటే మార్కండేయ మహర్షి అన్నారు, తల్లి తన కొడుకును చాలా ఓపికగా భరిస్తుంది. కడుపు పొంగి ముందుకు వస్తూ ఉంటుంది కడుపులో ఉన్నప్పుడు కదండి. లోపల బిడ్డడు పెరుగుతూ ఉంటాడు. తనకి ఆయాసం వస్తూ ఉంటుంది. ఎక్కడికైనా వెడదామంటే వెళ్ళకూడదు, గబగబా నడవకూడదు, పరిగెత్తకూడదు, తను తినాలనుకున్నవి తినకూడదు, తను చూడాలనుకున్నవి చూడకూడదు, తను వినాలనుకున్నవి కూడా వినకూడదు. వాళ్ళ కోసం అన్ని పథ్యాలు చెయ్యాలి. ఇన్ని నియమాలు భరిస్తుంది తల్లి. ఇన్ని నియమాలు భరించినా తన పిల్లవాడిని చూస్తేననే నమ్మకం లేదు. రెండిటిలో ఏదైనా జరగవచ్చు. ఒకటి, ఆమె బిడ్డను చూడవచ్చు, లేదా రెండు, ఆమె బిడ్డను కని శరీరం వదిలిపెట్టేయవచ్చు. అందుకే పురుడు పోసుకుంటే మళ్ళీ జన్మంటారండి. ఎందుచేతనంటే బిడ్డల జననమందు తల్లికి మృత్యు అన్ని వేళలా సంఖ్యే. ఆమె ఖచ్చితంగా బతుకుతుందనే నమ్మకం ఏమీ లేదు. అనేక సందర్భాలలో బిడ్డలు పుట్టినప్పుడే తల్లి వెళ్ళిపోతూ ఉండేది చూస్తూనే ఉంటాం కదండి. కాబట్టి తల్లికి ప్రాణశంక కలుగుతుంది. అయినా తల్లి తన శిశువు బయటికి వస్తే తాను చచ్చిపోయే అవకాశం ఉన్నదని తెలిసి కూడా శిశువును తన కడుపులోనే ఉంచుకుంటుంది. ఉంచుకుని బిడ్డల్ని కంటుంది. ఆమె ఇంట్లోంచి ప్రసవానికి వెడుతుంది అంటే తిరిగి తాను వస్తుంది అనే నమ్మకం ఏం లేదు. అదే ఆఖరిసారి ఇంట్లోంచి వెళ్ళడం కూడా కావచ్చు. కానీ అలా అని ఆమె మాత్రం నాకు గర్భం వద్దు, బిడ్డలు వద్దు అని మాత్రం అనదు. తన పిల్లలు బాగుంటే చాలు అంటుంది. ఇది తల్లిదనం. అటువంటి తల్లికి సేవ చేయడంలో ఎవరు ఎక్కువ అన్న దాంట్లో తల్లిని తక్కెట్లో పెట్టే అవకాశం లేనే లేదు. అంత నెత్తురు కారిపోయి అంత బాధపడిపోతే స్పృహ రాగానే కొడుకును చూసుకుంటుంది. ఇంత బాధపడిపోయి కింద నుంచి నెత్తురు కారిపోతే గుండెల్లోంచి పాలు ఊరాయ్యా, అప్పుడు ఆ పాలను కొడుకు పట్టి పరవశించిపోతూ ఉంటుంది. కొడుకు పుట్టడంలో ఇంత బాధను పొందాను అని తల్లి ఎప్పుడూ అనుకోదు. అది తల్లి అంటే. తల్లితో సమానమైనది పరదేవత తప్పితే ఇంకొకళ్ళు ఎవ్వరూ లేరండి. అందుకని అమ్మ అమ్మే. అందుకని ఎప్పుడూ సరదాకి కూడా అమ్మని ఎటువంటి మాట అస్సలు అనకూడదు. అమ్మ చిన్నబుచ్చుకోవడం అనేది పిల్లలు ఎప్పుడూ చేయకూడదు. కాబట్టి ఎప్పుడూ సంతోషంగా ఉంచడమే, కుదరదు నువ్వు మామూలుగా ఉండు, అంతేగాని పరాచికానికన్నాను ఆ మాత్రం దానికి అంత మొహం అలా పెట్టేసుకోవాలేంటమ్మా, నువ్వెప్పుడూ మమ్మల్ని అనవా ఏంటి అని అనకూడదు. చూడండి, తల్లి ఎంత సంతోషిస్తుందంటే తనకి ఏదైనా అక్కడ ఏదో షాప్లో చేసేటటువంటి పకోడీలో బజ్జీలో ఇష్టం అనుకోండి, కొడుకు తీసుకొచ్చమ్మా నీకు ఇష్టమని తీసుకొచ్చానమ్మా, ఇదిగో పకోడీలు, నువ్వు నేను నువ్వు తింటానంటే నువ్వు నేను కలిసి తిందానా అన్న అంటుంది ఆవిడ. తీసుకొచ్చి తిన్న తర్వాత ఆనందపడిపోయి నాలుగు తినేసి మంచినీళ్ళు తాగి చుట్టుపక్కల వాళ్ళతోటో లేకపోతే ఆ చుట్టాలతోటో అన్నదమ్ములతోటో ఫోన్లో మాట్లాడినప్పుడు సందర్భం వచ్చినా రాకపోయినా, చూసారా నానంటే ఎంత ఇష్టమో వాడికి, అన్నయ్య నాకు పకోడీలు తెచ్చిపెట్టాడు వాడు, ఆ పని మీద ప్రత్యేకించి వెళ్ళి పకోడీలు తెచ్చిపెట్టాడంటాడు. అంతేగాని వాడికి కూడా ఆకలేస్తుంది, వెళ్ళేసరికి వెళ్ళి అమ్మ వడ్డించేంత వరకు టైం ఉంటుందో ఉండదో, నాలుగు పకోడీలు తినేసేసి అమ్మకు కూడా పట్టుకెడదామని తెచ్చాడని ఉద్దేశం కొడుక్కి ఉన్నా అలా చెప్పుకోదు. చక్కగా నా కోసం తీసుకొచ్చాడు నేనంటే ఎంత ప్రేమో వాడికి, నా ఆయుష్ కూడా వాడికి ఇచ్చేసి భగవంతుడు వాడిని చల్లగా చూడాలంటుంది. ఏమిటి తెచ్చిన నాలుగు పకోడీలకి అంత తృప్తి పడిపోయేది తల్లి. కాబట్టి అమ్మ అమ్మే. ఇంకా తండ్రి దగ్గరికి వస్తేనండి ఆయన ప్రసవ వేదన ఉండదు ఆయనకి. ఆయన నమ్ముకున్న పరదైవానికి నమస్కారం చేసుకుంటూనే ఉంటాడు, జపం చేసుకుంటూ ఉంటాడు, తపస్సు చేస్తాడు, దేవాలయాలకు పెడతాడు, భగవంతుడికి మొక్కుకుంటాడు, ఈశ్వరా నా భార్యా బిడ్డలు కూడా నాకు దక్కేటట్టు అనుగ్రహించు, భార్య దక్కక బిడ్డడో బిడ్డడు దక్కక భార్యో నాకు ఉండకూడదు, భార్య పిల్లవాడు ఇద్దరూ దక్కేటట్టుగా నన్ను అనుగ్రహించు అని వాళ్ళని కాపాడేవాడు పరమేశ్వరుడే అని నమ్మి సమస్త భోగాలు విసర్జించి పరమేశ్వరుని యందు మనసు నిలబెట్టి నిలబడతాడు. పురుషుడు ఆ సమయంలో అలా ఉంటాడండి. మనకు పైకి కనబడరు మగవాళ్ళు. ప్రసవం అయిపోయి ఆ పిల్లవాడు బతికాడు అనే పర్యంతరం పురుషుని మనస్సు పరమేశ్వరాధీనమై ఉంటుంది. తన మనసును భగవంతుని యందు పెట్టి ఉంటాడు. తల్లిదండ్రుల్లో ఎవరు గొప్ప అంటే నేనేం చెప్పను, ఆమె వాడు ఇద్దరూ దక్కాలని పురుషుడు అనుకుంటాడు. అంత స్వచ్ఛమైన హృదయంతో భగవంతుని ప్రార్థిస్తూ భార్య ప్రసవవేదన పడుతుంటే బయట కనిపించిన గుడికి గోపురానికి నమస్కారం చేసి భగవంతునికి అనేక ప్రార్థనలు చేస్తూ పురుషుడు వెంపర్లాడతాడు. అటువంటి పురుషుడికి బిడ్డలు ఏమిచ్చి రుణం తీర్చుకోగలరండి? బిడ్డలను తల్లి తండ్రి ఏమీ అడగలేరు. కాబట్టి వాళ్ళు ఏమి అడిగారు అని కాదు, తల్లిదండ్రులకు అడగకుండానే కొడుకు ఇవ్వాలి. ఏ తల్లిదండ్రులు తమ కొడుకు లోకకంటకుడు కావాలి అని కోరుకోరు కదండి. ధర్మం నందు నిలబడేవాడు కీర్తిమంతుడు కావాలని కోరుకుంటారు. కాబట్టి ఆ తల్లిదండ్రులు సంతోషించేటట్టు బ్రతికిన కొడుకు ఎవరో ఆ కొడుకునే నందనుడు అని పిలుస్తారు. నందనుడు అంటే సంతోష, నందనము అంటే ఏమిటంటే సంతోషాన్ని ఇచ్చినవాడు అని అర్థం. కొడుకు కీర్తి చంద్రికలకు ఉత్తమ లోకాలలో ఉన్న తల్లిదండ్రులు కూడా సంతోషపడిపోతారు. అటువంటి కొడుకును కన్నామని పొంగిపోతారు. చూడండి, మనం గమనిస్తే లోకంలో ఎవరైనా ఒక గొప్ప వ్యక్తి కనబడ్డాడనుకోండి, అయ్యా మీరు ఎక్కడ చదువుతున్నారు అని అడగరు. ఏ తల్లి కందయ్యా నిన్ను, నీవు ఇంత మంచివాడివయ్యా, ఎంతమందికి ఉపకారం చేస్తున్నావయ్యా, మీ అమ్మ కడుపు సార్థకమయ్యిందయ్యా అంటారు. ఆ తల్లిని స్మరిస్తారు. నిన్ను కన్న తండ్రి ధన్యుడయ్యాడయ్యా అంటారు. కాబట్టి కడుపున పుట్టిన బిడ్డలు ఎప్పుడైనా జీవితంలో ఒక విషయాన్ని మనసులో పెట్టుకోవాలి.
తల్లిదండ్రులు సంతోషించేటట్టు ధర్మం నందు నిలబడాలి. ధర్మం తప్పకూడదు. కీర్తిమంతుడు కావాలి. కీర్తిమంతుడై ధర్మానికి కట్టుబడి తాను ప్రవర్తించవలసి ఉంటుంది. ధర్మరాజా, ఈ విషయంలో కృష్ణ భగవానుడు నన్ను ఒక మాట అడిగాడు. పతివ్రతల గురించి చెప్పు అన్నాడు. అలా అడిగినప్పుడు ఆయన నందన శబ్దం వాడారు. నందన అంటే ఆనందకారక అని అర్థం. నందన అనే శబ్దం కొడుకుకు మాత్రమే అన్వయం అవుతుంది, ఇంకెవ్వరికీ అన్వయం అవదు. తండ్రి రహస్యంగా ఉత్తరీయం పెట్టి కళ్ళు ఎందుకు తుడుచుకుంటాడో తెలుసా అండి? కొడుకు తనను 10 మందిలో చీత్కరించినప్పుడు తండ్రి కంట నీరు పెట్టుకుంటాడు. తనను చిన్నబుచ్చితే తండ్రి బాధపడతాడు. తండ్రి ఒక్కడు ఉన్నప్పుడు కొడుకు తండ్రి దగ్గరికి వెళ్ళి తండ్రి దోషాన్ని చెప్పవచ్చు, అదేం తప్పేం కాదు. అంటే ఒకవేళ తండ్రి దోషం చేస్తే అందులో ఏం దోషం లేదు. కానీ 10 మందిలో తండ్రి దోషాన్ని చెప్పకూడదు, తండ్రిని చిన్నబుచ్చకూడదు, తండ్రిని గౌరవించి మాట్లాడడం లోకమర్యాద. కాబట్టి నందన అంటే కొడుకును చూస్తే చాలు పొంగిపోయేటటువంటి తండ్రి ఉన్నవాడు అన్నమాట. తండ్రి అటువంటి కొడుకును పొంది ఉన్నవాడు. తండ్రికి సంతోషం అంతా నందన అంటే ఆ కొడుకు వల్లే. కొడుకు సంతోషంగా ఉన్నాడు అంటే తండ్రి సంతోషిస్తాడు. కొడుకును చూస్తే చాలు పొంగిపోతాడు. పాలు అగ్నికి ఎలా పొంగిపోతాయో కొడుకు ప్రయోజకత్వం తండ్రికి అలా పొంగుతాడు. బయట పొంగడానికి ఎన్ని ఉన్నా కొడుకు వలన అది లేనప్పుడు తండ్రి యందు ఆ పొంగు ఉండదు. కాబట్టి వాడు నందనుడు కాలేడు. కాబట్టి కొడుకుని ఎవరైనా సరే నందన అనే శబ్దంతో పిలిచే యశోదానందనం, దశరథ నందనం, దేవకీ నందనం అన్న మాట ఆ ఆనందాన్ని ఇచ్చేటటువంటి కొడుకు ఉన్నాడు అని చెప్పడం అనమాట. అందుకే తండ్రి కానీ తల్లి కానీ పసిబిడ్డల దగ్గరికి లౌకికమైన పేరు ఉంచినప్పుడు ప్రయత్నపూర్వకంగా వాడిని నందన అని పిలవాలి. నందన అని పిలిస్తే ఆనందకారక, నిన్ను సంతోషించేలా నీవు బతకాలి అని అడిగినట్టు. అది నందన శబ్దానికి ఉన్న గొప్పతనం. అందుకని కొడుక్కి నందనుడు అనే పేరు వచ్చింది. ఆ కొడుకు కూడా అలా బతకడం నేర్చుకోవాలి. కాబట్టి ఒకళ్ళని ఎక్కువ ఒకళ్ళని తక్కువ చేసి తూకంలో వేసి ఎవరిని ఎలా చూడాలి అన్నది చెప్పడం కష్టం. తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా చక్కటి సంతోషాన్నిచ్చి ఆనందాన్నిచ్చేటటువంటి కొడుకు తల్లిదండ్రుల్ని ఆ రకంగా ఆనందంగా ఉండేటట్టుగా చూడాలి అని చెప్పి మార్కండేయ మహర్షి ధర్మరాజుకి చెప్పి, పాతివ్రత్యం గురించి ధర్మరాజుకి చెప్పవలసిందని కృష్ణ భగవానుడు మార్కండేయ మహర్షికి ఇదివరకు ఒకసారి సూచించడం జరిగింది. కాబట్టి మహాభారతంలో కృష్ణ భగవానుడు ఎవరినైనా మాట్లాడమన్నాడు అంటే మాట్లాడమని ఎవరిని అడిగారో వాళ్ళు చాలా చాలా గొప్పవాళ్ళని, వాళ్ళ మాటకి చాలా చాలా విలువ ఇవ్వవలసింది ఉంటుందని వ్యక్తిగతంగా మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా అది సత్యం కనుక మన అభ్యున్నతికి దానినే పట్టుకోవాల్సి ఉంటుందని మనం గ్రహించుకోవాలి. కాబట్టి మార్కండేయ మహర్షి చెప్పిన దానికి భిన్నంగా మన మనసులో వేరే అభిప్రాయాలు ఉన్నా వాటిని తుడిచిపెట్టేయాల్సిందే తప్పితే మన అభిప్రాయాలు మార్కండేయ మహర్షి చెప్పిన వాటికన్నా గొప్పవి అని అనడానికి మాత్రం ఎక్కడా అవకాశం ఉండదు. ఎందుచేతనంటే కృష్ణ భగవానుడే మాట్లాడమని మార్కండేయ మహర్షిని అడిగారు. ఆయన చాలా తక్కువ మంది విషయాలలో అలా చెబుతూ ఉంటారు. ఎవరు? కృష్ణ పరమాత్మ.
భీష్మాచార్యుల వారి విషయంలో ధర్మరాజు గారికి చెప్పారు. ఆయన వెళ్ళిపోతే అలా చెప్పేవాడు లేడు, కాబట్టి నీవు వెళ్ళు అంటే మహాభారతంలో శాంతి పర్వం అంతా వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు కృష్ణుడు ఎప్పుడైనా ఎవరినైనా మాట్లాడమన్నాడు అంటే అవి చాలా జాగ్రత్తగా గమనించి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయాలు. అందుకే కృష్ణ పరమాత్మ చెప్పిన విషయాలు ఏమున్నాయో అవి ధర్మరాజు గారు అడిగిన వాటికన్నా చాలా ప్రధానమైనవి అయి ఉంటాయి. కృష్ణ పరమాత్మ అడిగిన వాటిలో ఒకటి పాతివ్రత్య మహత్యాన్ని చెప్పమని అడిగారు. ఆ పాతివ్రత్య మహత్యం ఏమిటో ధర్మరాజా నీకు చెబుతాను విను అని మార్కండేయ మహర్షి తల్లిదండ్రుల గురించి కొడుకు గురించి చెప్పిన తర్వాత ఈ విషయాన్ని చెప్పడం మొదలుపెట్టారు. ఒకానొకప్పుడు ఒక పల్లెటూరు ఉండేది. ఆ పల్లెటూరులో కౌశికుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన బ్రహ్మచారి. అప్పటికి ఇంకా ఆయన గృహస్థాశ్రమ ధర్మాన్ని స్వీకరించినవాడు కాదు. ఆయన అన్నిటినీ విడిచిపెట్టాడు అని చెప్పవలసి ఉంటుంది. బ్రహ్మచారి ఇటు తల్లిదండ్రులకి ఇటు గురువుకి వశవర్తి అయి ఉండాలి. కానీ ఆయన పల్లెటూరులో ఎక్కడో దూరంగా చెట్టును ఒకదానిని చూసుకుని ఆ చెట్టు కింద కూర్చుని తపస్సు చేసుకుంటూ కాలం గడుపుతున్నాడు. ఆయన మనసులో ఒక ఉద్దేశం ఉంది. ఇదంతా మాయతో కూడుకున్నది కాబట్టి ఈ ప్రపంచంతో గట్టిగా సంగమం పొందడం కన్నా నేను భగవంతుడి పట్ల ఆభిముఖ్యం పెంచుకోవడం మంచిది అని ఆయన అనుకున్నాడు. ఆయన అలా అనుకుని వివాహం చేసుకునేటట్టుగా భారతంలో కనబడదు. అంటే అలా అనుకున్నాడు కాబట్టి ఆయన పెళ్లి చేసుకున్నాడు అనుకున్న తర్వాత అనేటటువంటి విషయం మనకు భారతంలో కనబడదు. తల్లిదండ్రుల దగ్గర నుండి తల్లిదండ్రుల సేవ చేసినట్టుగా కూడా కనబడదు. ఆయన ఏ కర్తవ్య నిర్వహణ లేకుండా కేవలం భగవంతుని పట్ల ఆభిముఖ్యం అన్న పేరుతో ఒక చెట్టు కింద కూర్చుని తపస్సు చేస్తున్నాడు. ఆయన అలా తపస్సు చేసుకుంటున్న రోజులలో ఒక విశేషం జరిగింది. ఆయన జపం చేసుకుంటూ ఉండగా ఆ చెట్టు మీద ఒక కొంగ వాలింది. ఆ కొంగ రెట్ట వేసింది. ఆ రెట్ట వచ్చి ఈయన మీద పడింది. ఆ రెట్టను చూసి ఈయనకు విశేషమైన ఆగ్రహం కలిగింది. ఎవరు ఈ రెట్ట వేసిన వాళ్ళు అని పైకి చూశాడు. ఆయన తీసిన దృక్తులతో చూసిన కారణం చేత చెట్టు మీద ఉన్న కొంగ వెంటనే కాలిపోయి బూడిదగా కింద పడిపోయింది. ఆయన చేసిన జపం, ఆయన చేసిన తపస్సు ఆయనకు కొన్ని సిద్ధుల్ని అనుగ్రహించింది. ఆయనకు తెలియకుండానే ఆయన ఆగ్రహానికి అంత శక్తి వచ్చేసింది. ఆయన కోపిస్తే అవతల వారిని దగ్ధం చేయడానికి ఆయన కంటి చూపు చాలు. అటువంటి స్థితిని పొందేశాడు. కానీ ఆ కోపం ఎవరి మీద తెచ్చుకోవాలి, ఎప్పుడు తెచ్చుకోవాలి, ఆ కోపాన్ని వ్యవస్థను చక్కబెట్టడానికి ఒక సాధనంగా వాడాలి అన్న విషయంలో ఆయన ఏమరపాటు చెందాడు. కోపం తెచ్చుకోవద్దు అని ఎప్పుడూ చెప్పకూడదు. కోపానికి వసుడు కావద్దు అని చెప్పాలి. కోపానికి వసుడు కావడం వేరు, కోపాన్ని తెచ్చిపెట్టుకోవడం వేరు. కోపాన్ని అప్పుడప్పుడు తెచ్చిపెట్టుకోవాలండి. వ్యవస్థను నియంత్రించడానికి సాధనాలలో అది కూడా ఒకటి. కోపాన్ని నటించాలి. కోపాన్ని తెచ్చిపెట్టుకున్నవాడు కోపాన్ని వెంటనే వదిలిపెట్టేస్తాడు. మళ్ళీ వెంటనే తన సహజ స్థితిలోకి వచ్చేయగలడు. ఎందుచేతనంటే ఆయన దానికి వసుడు కాలేదు. వసుడైపోయిన వాడు ఊగిపోతాడు. ఆ తర్వాత ఆయన సహజ స్థితిలోకి రాలేడు. ఇక అది దీర్ఘకాలిక క్రోధంగా పరిణమించిపోతుంది. ఇక ఆయన సహజంగా మాట్లాడలేడు. అలా ఉండకూడదు.
క్రోధానికి వసుడు కాకూడదు. క్రోధానికి వసుడు కాకూడదు కానీ కోపం తెచ్చుకోకుండా మాత్రం ఉండకూడదు. కోపాన్ని మనం తెచ్చుకోవాలి. కోపం తను వచ్చి మనల్ని వశం చేసుకోకూడదు. ఎక్కడ కోపం అవసరమో అక్కడ కోపానికి తాను వసుడు కాకుండా కోపాన్ని తెచ్చిపెట్టుకోవాలి. చాలా కోపం వచ్చిన వాడిలా కనబడాలి. అందుకని అప్పుడప్పుడు కోపాన్ని నడిస్తూ ఉండాలి. కోపం మనల్ని వశం చేసుకుంటే మాత్రం చాలా ప్రమాదకరం. అందుకనే కోపాన్ని తెచ్చిపెట్టుకోవడానికి, కోపానికి తాను వసుడై ఉన్నాడా అన్నదానికి మధ్యలో ఉన్న సన్నని భేదాన్ని మనం అర్థం చేసుకుని నిలబడగలిగిన బుద్ధిని పొందికలిగి ఉండాలి. ఇది సాధన చేత మాత్రమే వస్తుంది. కోపాన్ని వదిలిపెట్టేయడానికి సాధనం ఏమిటి అంటే సాధనే. పరిశీలన చేస్తే ఒక్కటే దానికి మార్గం అండి, ఇంకొకటి ఏమీ లేదు. కోపము కామము ఈ రెండు పరిశీలనకు లొంగిపోతాయి. అందుకే పెద్దలు ఎప్పుడైనా వాటికి పరిష్కారం సూచించవలసింది అంటే పరిశీలనమే దానికి పరిష్కారం అని చెబుతూ ఉంటాడు. కాబట్టి పరిణితి లేని తపస్సు మనిషిని పాడు చేస్తూ ఉంటుంది. కోపం కూడా చూడండి, పిల్లల దగ్గర ఎక్కువ మనం చూపిస్తూ ఉంటాం. చూపించాలి అంతే. కోపం వచ్చి వాడు పరీక్షలో తక్కువ మార్కులు వచ్చాయనుకోండి, గట్టిగా కోపంగా అరిచామనుకోండి, వాడు అమ్మో నాన్న అరుస్తారన్న భయంతో ఉండిపోవాలి. అంతేగాని కోపం తెచ్చేసుకుని గబగబా నాలుగు మాదేస్తే వాడికి ఎక్కడైనా తగలకూడని చోట తగిలితే ఎంత ప్రమాదం అండి అది. కాబట్టి చాలా జాగ్రత్తగా కోపాన్ని తెచ్చుకుని కోపాన్ని విడిచిపెట్టేసేటట్టుగా మనం ఉండాలి. కాబట్టి పరిణితి లేని తపస్సు మనిషిని పాడు చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈయనది పరిణితి లేని తపస్సే. అంటే లోపల ఏర్పడవలసినంత అత్యవసాయం ఏర్పడలేదని మనం గ్రహించాలి. ఆయన జపం చేస్తున్నాడేమో కానీ గ్రంథస్పర్శ ఉన్నదేమో కానీ సత్పురుష సహవాసం లేదు, గురుముఖత ప్రబోధం లేదు. అలా లేకపోవడం వలన అంత తపస్సు కూడా ప్రతి చిన్న విషయానికి వ్యగ్రతగా మారి నిరుపయోగం అయిపోయింది. ఆయన కోపానికి ఒక కొంగ బూడిదైపోయింది. ఒక కొంగ బూడిదైపోవాలి అంటే ఆయన ఎంతో తపస్సు చేసి ఉండాలి. ఆ తపస్సు అంతా ఒక కొంగ బూడిదవడానికి పనికొచ్చింది. కొంగ బూడిదై కింద పడిపోయింది. ఇప్పుడు కలత చెందాడు. అతనికి లోపల ఉన్న సత్వగుణం అప్పుడు బయటకు వచ్చింది. ఒక జీవిని నిష్కారణంగా చంపివేశాడు. ఈ పనిని నేను చెయ్యవచ్చునా అని అనుకున్నాడు. ఎలాగో మధ్యాహ్నం అయిపోయింది. సమీప గ్రామానికి వెడదాము, కాస్త మనశ్శాంతిగా ఉంటుందని నడుచుకుంటూ వెళ్ళి పక్కన ఉన్న పల్లెటూరికి చేరుకున్నాడు. ఈ రకంగా కౌశికుడు మనశ్శాంతి కోసం నడుచుకుంటూ ఆ పక్కనే ఉన్నటువంటి పల్లెటూరికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.